హలో అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు నేను చక్కటి కారం పొడి రెసిపీ చేసి చూపిస్తాను. ఇది కూడా రుచితో పాటు హెల్త్కు ఎంతో మేలు చేసే ఉసిరి కారం పొడి అండి. ఉసిరికాయలతో నేను కారం పొడి చేసి చూపిస్తాను. ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఉసిరికారానికి కావలసిన పదార్థాలు చూపిస్తాను. ఉసిరికాయల్ని ఒక పది వరకు తీసుకోవాలి. ఇవి శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. ఇందులోకి ఎండుమిర్చి వచ్చేసి ఒక ఇరవై ఇరవై ఐదు వరకు ఉంటాయండి. ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూను మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు. చూడండి, ఇక్కడ ఉసిరికాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఒక కాయని నాలుగు ముక్కలుగా ఇలా కట్ చేస్తే దీని లోపల గింజ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసి చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూను మినప్పప్పు వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీదనే ఇది ప్రిపేర్ చేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి అనేది తొందరగా మాడిపోతాయి కాబట్టి సిమ్లో పెట్టేసి కొద్దిగా నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి మిర్చి చక్కగా ఫ్రై అయ్యి చక్కటి స్మెల్ వస్తుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఎండుమిర్చి చక్కగా ఫ్రై అయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఎండుమిర్చి పప్పులంతా కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ఎండుమిర్చి పప్పు అవన్నీ కూడా మాడిపోకుండా ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మాడిపోతే మాత్రం కారం అనేది మనకి చేదొస్తుంది, రుచి అంతగా బాగుండదు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఇదే కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉసిరికాయలు వేయించడానికి ఎక్కువ ఆయిల్ ఏమీ పట్టదండి, చాలా తక్కువ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. మనకి పచ్చి ఉసిరికాయలు కాబట్టి ఇందులో నీరు ఉంటుందండి కొద్దిగా. ఈ నీరు అనేది మగ్గడానికి చక్కగా సరిపోతుంది. అందుకని ఆయిల్ అస్సలు ఎక్కువ వేయకూడదు. ఆయిల్ ఎక్కువగా వేశారంటే మనకి కారం పొడి వచ్చేసి ముద్దలాగా అయిపోతుందండి ఆయిల్ వల్ల. చాలా తక్కువ ఆయిల్లోనే ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది మీడియం ఫ్లేమ్లోనే ఇలా చక్కగా ఫ్రై చేసుకుంటే మాడిపోకుండా చక్కగా ఇలా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఈ ఉసిరికాయ ముక్కలు చల్లారేలోపు ఇలా ఒక మిక్సీ బౌల్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి పప్పులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఇలా మిక్సీ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఎండుమిర్చి వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలండి. ఒక టూ పల్స్ అయితే ఇలా కొద్దిగా బరకగా పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు ఒక బంతి వరకు వేస్తున్నాను. నేను ఒక బంతి తీసుకొని వేసానండి. ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా చేయకూడదు. ఇలా బరకగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి మిక్సీ పట్టేంతలోపు మనకి ఉసిరికాయ ముక్కలు చల్లబడ్డాయనండి. చల్లారిన తర్వాతనే ఇవి మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చాలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఉసిరికాయ ముక్కలు అనేవి అస్సలు కనపడకుండా ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, కారం పొడి కూడా మనకి పొడి పొడిగా వచ్చేసిందండి, ముద్దలా అవ్వకుండా.
చూడండి, ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఎంతో రుచిగా చక్కటి ఫ్లేవర్తో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే usirikaya karampodi రెడీ. చూడండి, ఈ usirikaya karampodi ముద్దలా అస్సలు అవ్వదండి. నార్మల్గా ప్రిపేర్ చేసుకునే కారం పొడి లాగానే ఇది కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రుచి అయితే చాలా బాగుంటుందండి. రైస్లో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ చక్కగా ఉంటుంది. అక్కడక్కడ పుల్ల పుల్లగా తీయతీయగా తగులుతూ ఉసిరికాయ ఫ్లేవరు చక్కగా తెలుస్తుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ మాత్రం చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you for watching.